మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ రాజశేఖర్ కాలనీలో పారిశుద్ధ కార్మికులు చేస్తున్న సేవలకు గాను కాలనీ వాసులు వారిని సత్కరించారు. రాత్రనక పగలనక రోడ్లను క్లీన్గా ఉంచేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న పారిశుద్ధ కార్మికులకు గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. దీని ద్వారా మంచి మెసేజ్ సమాజానికి వెళ్తుందని కాలనీ అధ్యక్షుడు సునీల్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులతో పాటు కార్పొరేటర్ భూక్య సుమన్ పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు చాలా ధన్యవాదాలండి పిలవగానే వచ్చినందుకు. అంటే ఒక మంచి కార్యక్రమం, అంటే సొసైటీ వాళ్ళకి ఒక సమాజాన్ని మెసేజ్ పంపిద్దామనే ఉద్దేశంతో మేము పిలవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇక్కడ మన పారిశుద్ధ కార్మికులకు అంటే వాళ్ళు చేస్తున్న డైలీ యాక్టివిటీస్, వాళ్ళు పగలనక రాత్రనక, అంటే రెయినీ సీజన్ కాకుండా సమ్మర్ సీజన్ ఏ టైంలో పడితే ఆ టైంలో రోడ్ సైడ్ ఉన్న రోడ్స్ మన సొసైటీని క్లీన్ అండ్ గ్రీన్ పెట్టేదానికి వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నందుకు మా కాలనీ నుంచి ఒక చిరు సన్మానం చేద్దాము, ఒక చిన్న చిరు సత్కారం చేద్దాము. వాళ్ళని కూడా అంటే వాళ్ళు చేసిన పని.
అందరికీ నమస్కారం అండి. ఈ రాజశేఖర్ కాలనీ అనేది 2004లో స్టార్ట్ అయింది. 2006లో రిజిస్ట్రేషన్ అయింది. చాలా కొద్ది ఇంట్లో ఉండే. ఇక్కడ వర్క్ చేయడానికి కూడా చాలామంది ఇది చేస్తారు. మేము ఫస్ట్ ఇక్కడ మాకు వార్డు మెంబర్ వచ్చి రాపోలు రాములు సువర్ణ మేడం ఉండే. ఆ తర్వాత రాసాల వెంకటేష్ గారు వచ్చారు. తర్వాత మంద సంజయ్ రెడ్డి గారు మరియు ఈ మల్లిపేది సుధీర్ రెడ్డి గారు ఇక్కడ మాకు ఒక 3 లక్షలతో SC/ST ఫండ్లో సీసీ రోడ్లు అవన్నీ చేయించి, అప్పుడు మున్సిపాలిటీ మన గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు మున్సిపాలిటీ. అప్పుడైనా ఇప్పుడైనా సిబ్బంది మాతోని ఎల్లవేళలా మా కోఆపరేషన్ చేసి, ఆ స్పెషల్గా మా కాలనీకి పారిశుద్ధ్యం అంటే రాజశేఖర్ కాలనీ, గ్రీన్ అంటే రాజశేఖర్ కాలనీ అనే విధంగా వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా కోఆపరేషన్ చేశారు.
Boduppal municipality SI sanitary inspector B Narayana రెడ్డిని. నేను మా సిబ్బందితో అన్నీ క్లీనింగ్ చేపిస్తున్నాను. అదే పొద్దున 5 గంటల నుండి 1 గంటల వరకు వర్క్ చేపిస్తున్నాను. ఎనీ టైం అయినా కుక్కలు చనిపోయినా ఏదో చనిపోయినా ఇమీడియట్ తీపిస్తున్నాను. రాజశేఖర కాలనీ తరపున మాకు చాలా ధన్యవాదాలు. రాజశేఖర కాలనీ లంచ్ అరేంజ్మెంట్ చేసిన మా సిబ్బందికి మాకు అందరికీ ధన్యవాదాలు. Good thank you sir. అట్లా 28 వార్డులలో ఫస్ట్ టైం ఇది ఒకటి 21 వార్డుల సన్మానం చేసిన మాకు సిబ్బందికి మాకు అందరికీ లంచ్ రాజశేఖర కాలనీ సన్మానం చేసిన. Thank you.